మన Telugu Ex Christian YouTube ఛానల్లో గతంలో ఓ క్రైస్తవుడా మేలుకో అనే బుక్లెట్ రిలీజ్ అయింది. సో అది మీ అందరి దగ్గర ఉండొచ్చు, లేకపోతే మళ్ళీ ఇంకోసారి మీరు ఆర్డర్ పెట్టుకోండి. అట్లాగే క్రిస్టియానిటీ ఎఫెక్ట్, క్రైస్తవం యొక్క ప్రభావం అని ఒక కొత్త బుక్లెట్ రిలీజ్ అవ్వబోతుంది. ఈ బుక్లెట్ గురించి ఇంకో అప్డేట్ ఏంటంటే ఇది ఇంగ్లీష్లో కూడా రాబోతుంది. అంటే క్రిస్టియానిటీ ఎఫెక్ట్, క్రైస్తవం యొక్క ప్రభావం అని నేను రాస్తున్నటువంటి ఈ కొత్త బుక్ ఇటు తెలుగులోను ఇటు ఇంగ్లీష్లోను కూడా మీకు అవైలబిలిటీలో ఉంటుంది. కాబట్టి మీరు ఈ రెండు లాంగ్వేజ్లలో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకోటి విషయం ఏంటంటే ఈ యొక్క బుక్లెట్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ వరకు ఛార్జ్ అవుతుంది. ఎందుకంటే ఇది ట్వెల్వ్ పేజెస్లో కాదు, సిక్స్టీన్ పేజెస్ వరకు ఉంటుంది. కొన్ని టాపిక్స్ యాడ్ చేయడం వల్ల అది పేపర్ కూడా పెరిగిపోయింది. ఇంకా ఈ బుక్లెట్ గురించి మీకు వివరాల కోసము స్క్రీన్ మీద కనిపిస్తుంటే ఈ నెంబర్ ద్వారా మీరు వాట్సాప్ త్రూ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఇప్పుడు మనము లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ఈ భాను మేకల గాడి గురించి నేను నేను ఒక వీడియో పెట్టాను.
ఆ, సినిమా వాళ్ళని వెనకేసి రావడం ఏంటండి? సినిమా వాళ్ళని, సినిమా హీరోలని పక్కన కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటి? ఏంటి సినిమా వాళ్ళు ఈ రాష్ట్రాలకు చేసిన మంచి ఏంటి? ఈ రాష్ట్రాలకి, రెండు తెలుగు రాష్ట్రాలకి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చేసిన మంచి ఏంటి, మేలేంటి ప్రజలకి? వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటి?
సినిమా హీరోలను పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడుకోవడం ఏంది అని చెప్పేసి వీడు చాలా చీపుగా చిల్లరగా వీడు అనడం మీరు చూశారు. ఓకేనా? సజ్జనారి పక్కన ఎవరు కూర్చున్నారు? మన తెలుగు సినిమాను ఆస్కార్ అవార్డులు గ్రహీత, అంటే ఆస్కార్ ప్రపంచం మొత్తం గుర్తించే విధంగా తెలుగు సినిమాను ప్రపంచానికి పరిచయం చేసినటువంటి రాజమౌళి గారు పక్కన కూర్చున్నారు. మెగాస్టార్ చిరంజీవి, కొంతమంది హీరోలు పక్కన కూర్చున్నారు. వాళ్ళు ఈ బ్రోకర్ గాడికి, ఈ లేకి నా కొడుకులకి చిల్లరగా చీపుగా వాళ్ళ పక్కన కూర్చోబెట్టుకోవడం ఏందని చెప్పేసి వీడు మాట్లాడే సమయానికి నేను వీరితో కొంచెం హార్ష్గా మాట్లాడడం జరిగింది. సో తర్వాత సినిమా హీరోల వల్ల ఈ తెలుగు రాష్ట్రాలకు ఉన్న ప్రయోజనం ఏంటని చెప్పేసి ఈ మేక వాగినప్పుడు నేను దానికి ఆన్సర్ ఇచ్చాను. ఓకేనా? ఆన్సర్ ఇస్తే వీడేం చేయాలి, నా మీద కౌంటర్ వీడియో పెట్టిండు. సరే పందిలాగా అరుస్తున్నాడు అని చెప్పేసి వాడు వాడు అంటే అన్నలే కానీ అది వాడి విషయం పక్కన పెడితే, నేను చెప్పిన వీడియో ప్రశ్నకు సమాధానం చెప్తాడేమని చెప్పి వీడు చెప్పకుండా మాటి కంటే ప్రవీణ్ గారి హిస్టరీ మొత్తం నేను బయటకు తీసినాను, ప్రవీణ్ వాళ్ళ అమ్మతో నేను మాట్లాడాను, ఆడియో రికార్డు ఏంట్రా ఇది? సరే ఇంతకు వాడు ఏమన్నాడు, వాడు అన్నదానికి నేను మీకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను, మీరు వీడియో చాలా జాగ్రత్త చూడండి.
అందరికీ నమస్కారం. నేను భాను మేకల. ఆ నల్లబంది ప్రవీణ్ గాడు వాడు Ex-Christian అని చెప్పి యూట్యూబ్ లో పందిలాగా అరుస్తూ ఉంటాడు కదా, ఏదో నా మీద అరుస్తూ ఉన్నాడు. వీడి తల్లి ఇంకా క్రిస్టియనేనండి. వాడి గురించి
మాట్లాడితే మా అమ్మ గురించి నీకెందుకురా? నన్ను సిద్ధాంతపరంగా ఎదుర్కోవడం చేతగాక నీ వీడియో కింద కొంతమంది నా ఫాలోవర్స్ మంచి కామెంట్లు పెట్టారు. భక్త ప్రహ్లాదుడు భక్తి ఉంది కదా, వాళ్ళ నాన్న హిరణ్యకశిపుడు శత్రువు ఎంత మాత్రాన భక్త ప్రహ్లాదుడు యొక్క భక్తి అబద్ధం కాకుండా పోతుందని చెప్పేసి కొంతమంది కామెంట్లు పెట్టారు. నేను వాళ్ళ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. పెద్ద పెద్ద మంచి మంచి కామెంట్లు పెట్టారు. ఇప్పుడు నేను నీతోటి మాట్లాడుతున్నా, నేను నిన్నే విమర్శిస్తున్నా. యుద్ధంలో చేతగానోడే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ జోలికి వెళ్తారు, ఇంట్లో వాళ్ళ జోలికి వచ్చే ఎవడంటే చేతగానోడే. నువ్వు ఇంటర్వ్యూ పిలిస్తే నేను రాలేదా? ఈ బుక్లెట్ మీద డిబేట్ చేద్దామంటే నేను ఎవరితో చేయకుండా పారిపోయినా? సిద్ధాంతపరంగా ఫైట్ చేయడానికి చేతగాక మాటకంటే వాళ్ళమ్మ క్రిస్టియన్ వాళ్ళ మీద మాట్లాడిన వాళ్ళ మీద ఏంద్రది? ఇంకా ఉంది చూడండి,
చాలా మందికి తెలియని విషయాలు ఇప్పుడు నేను చెప్తాను. ఎలా అయితే వీడు గురువుగా ఫీల్ అవుతున్నటువంటి రాధా మనోహర్ దాస్ గారి యొక్క ఊర్లో భాగవతాలు, వాడి అరాచకాలు, వాడి స్వగ్రామం, వాడి ఊరు పేరు, వాడి ఏ కులం, వాడి తల్లిదండ్రుల పేరు ఎలా అయితే నేను బయటకు తీసి రాధా మనోహర్ దాస్ గారి భాగవతాలు బయటకు పెట్టానో, ఈ Ex-Christian Praveen అని వీడు ఎవడైతే యూట్యూబ్ లో అరుస్తా ఉన్నాడో ఈ నల్లపంది గాడు, వీడి యొక్క ఊరు పేరు, వీడి తల్లిదండ్రుల పేర్లు, లేకపోతే వీడి యొక్క ఇల్లు వాకిళ్ళు, వీడి ఏ ఏరియా, వీడి ఏ కులం మొత్తం బయటకు పెట్టారండి.
అబ్బా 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 మొత్తం బయట పెట్టిన ఏం పీకినప్పురా అంటే ఏం బయట పెట్టినా నువ్వు అసలు? వీడు అసలు ఏం బయట పెట్టిండు? ఆ వీడియో మొత్తం కూడా సొల్లు అనుకోండి, నేను అన్నీ ప్లే చేస్తాను. మా ఇంటికాడికి వెళ్ళి, మా ఊరు వెళ్ళి, మా ఇంటి గేటు బయట ఫోటోలు దిగి వచ్చిండు అంతే. ఇప్పుడు నా కులం ఏంది, మా ఊరు మా వీధులేంది, ఇవి తెలిస్తే నాది మొత్తం బయట పెట్టినట్ట. ఇప్పుడు నాకు అక్కడ మా ఊర్లో ఏదన్నా రంగు సంబంధాలు ఉండి ఆ ఏందో నువ్వు తెలుసుకొని చూస్తే ఆడ నేను చేసిన మీ పాస్టర్ లాగా ఒకప్పుడు తాగబోతుంది, ఒకప్పుడు వ్యభిచారి దొంగ హంతకుని ఏదైనా ఉంటాయి కదా, అటువంటి ఏదైనా నా గురించి తెలిస్తే అరే నా గురించి ఏదో అన్ని బయటకు వచ్చిరా ఏదో బయట పెడుతున్నాను అని చెప్పి అనుకో. మా ఊరు కనుక్కొని, మా ఇల్లు కనుక్కొని, మా ఇంటి కాడ ముందుకెళ్ళి గేటు కాడ ఫోటోలు దిగేసి మా క్యాస్ట్ ప్రవీణ్ క్యాస్ట్ తెలుసు, ప్రవీణ్ ఇల్లు తెలుసు, ప్రవీణ్ మొత్తం విషయాలు అన్ని బయట పెట్టినా. ఏం బయట పెట్టినా నువ్వు?
షాక్ అయ్యాడు వీడు. ఆల్రెడీ ఒక ఆరేడు నెలల కిందట మన ఇంటర్వ్యూలో వాడిని జీరో చేసేసా. జీరో నాలెడ్జ్ అని తమ్ముళ్ళు పెట్టడమే కాదు, ఆ వీడియో ప్రజలు చాలా బ్రహ్మాండంగా స్వీకరించారు. వాడికి జీరో నాలెడ్జ్ అని పేరు పడిపోయింది మన ఇంటర్వ్యూలో. అయినా కూడా వీడు ఇంకా పదిలాగా పది మొహం వేసుకుని వెధవ నా మీద అరుస్తా ఉన్నాడు.
ఇప్పుడు నేను నిన్ను నీకున్న జ్ఞానాన్ని బట్టి మేక మెదడు అన్నా. నేను నిన్ను బాడీ షేమింగ్, నీ ఫేస్ షేమింగ్ చేయలే. నువ్వు నన్ను ఇక్కడ పందిలాగున్నాడు, నల్ల పంది అని చెప్పేసి అంటున్నావు. మరి నువ్వేదైనా ప్రిన్స్ మహేష్ బాబు కలర్ అనుకున్నావరా నువ్వేమన్నా? అంటే నీ ఫేస్ ఏమైనా మంచి కలర్ ఉందనుకుంటున్నావా? ఒకసారి వీడి ఫేస్ చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి. చూశారు కదా, బొచ్చు బిగేసిన తొండముఖంకు వీడికి ఏమన్నా తేడా ఉందా? ఈ రెండిట్లో భాను మేకల ఫోటో ఎక్కడా, బొచ్చు బిగేసిన తొండ ఫేస్ ఎక్కడా? కనిపెట్టలేదు కదా. నువ్వేదో పెద్ద హ్యాండ్సమ్గా ఉన్నట్టు, మహేష్ బాబు కలర్ అన్నట్టు, ఒక పెద్ద హీరో ఫిజిక్స్ బాడీ అన్నట్టు ఏంద్రా అది నువ్వు నన్ను కామెంట్ చేస్తున్నావు? నేను నీ బుర్ర, నీ జ్ఞానాన్ని దాంతో పోల్చిన గొర్రె. మీరు ఆల్రెడీ అనుకుంటుంటారు కదా మేము గొర్రెలమని, నువ్వు క్రిస్టియన్ కదా, అట్లా పోల్చిన నువ్వెవడరా బాబు నా ఫేసు నా కలరు అని చెప్పేసి ఇట్లా నువ్వేదో పెద్ద అన్ని విధాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటే కామెంట్ చేస్తే ఒక రకము, నీ మూతి నీ ముఖము అది చూస్తే చీ అనిపిస్తుంది. నేను నేను చెప్పడం ఎందుకులే, మళ్ళీ వీడు నన్ను కామెంట్ చేస్తున్నాడు.
వీడి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ నేను ఏం మాట్లాడానో ఒకసారి వినిపిస్తా.
నెలల కింద నాలుగు కింద అనమాట. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటో తెలుసా?
అది ఇప్పుడు నేను క్రిస్టియన్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఉన్నానని, నా ఫ్యామిలీ మొత్తం క్రిస్టియన్స్ అని సమాజం మొత్తానికి తెలుసు. నువ్వేంది పెద్ద కనిపెట్టింది బొచ్చు అందులో. తర్వాత వీడు మా అమ్మతో మాట్లాడిన ఈ ఆడియో క్లిప్ ఏదైతే ఉందో ఇప్పటికీ ఇది ఛానల్లో పదిసార్లు ప్లే చేసిండు. ఇంకొకడు ఎవడో ఉన్నాడు, వాడెవడు వాడి ఛానల్లో కూడా నాలుగైదు సార్లు ప్లే చేసిండు. అసలు ఏం మాట్లాడినాడు అంటే మా అమ్మ ఏం మాట్లాడిందిరా, మా అమ్మ ఏం చెప్పింది, ఏం మాట్లాడింది అసలు? నువ్వు అసలు నువ్వు నువ్వు అక్కడికి వెళ్ళి స్టింగ్ ఆపరేషన్ చేసి కొండ మొత్తం దిగి ఎలుకను పట్టినట్టు అసలు నా గురించి నువ్వు ఏం కనిపెట్టినావు? అసలు నువ్వు చేయడం వల్ల నాకేదైనా పర్సనల్గా ఏదైనా ఎఫెక్ట్ అయిందా?
వీడు Ex-Christian Praveen అని వీడు ఎవరైతే వస్తా ఉన్నాడో ఈ కర్రీ పంది, ఈ కర్రీ ప్రవీణ్ గారు ఆ రోజు ఖమ్మం పోలీస్ స్టేషన్ లో నాతో పాటు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన వాళ్ళలో కూడా వీడి కుటుంబ సభ్యులు ఉన్నారు. వీడి కుటుంబ సభ్యులు ఉన్నారు.
వాళ్ళలో ఎవర్రా, వాళ్ళలో వాళ్ళు నాకు ఏమైతే చెప్పరా? మీకు క్వశ్చన్ తెలుసా, అక్కడికి నాతో పాటు కంప్లీట్ ఇచ్చిన వాళ్ళలో ఇద్దరు ఇప్పుడు ప్రెసెంట్ జైల్లో ఉన్నారు. వాళ్ళిద్దరి మీద ఇప్పుడు కేసులు పడ్డాయి. వాళ్ళు ఒక గుడి కూల్చారని చెప్పి ఆ గుడి కూల్చిన వాళ్ళలో లిస్ట్లో వాళ్ళ పేరు ఉండబట్టి ఇద్దరు జైల్లో ఉన్నారు, మిగతా వాళ్ళు పరారులో ఉన్నారు. వాళ్ళు ఎవరు? నా కుటుంబ సభ్యులు ఎవరు? వాళ్ళు చూడడమే ఫస్ట్ టైం ఫస్ట్ టైం చూస్తున్నారు వాళ్ళని. వాళ్ళు నా కుటుంబ సభ్యులు అంట. ఇంకా ఈ ఘటన జరిగిన తర్వాత కొంతమంది క్రైస్తవులు నా వాళ్ళు నాకు సపోర్ట్ చేశారు, మా అమ్మతో సపోర్ట్గా మాట్లాడారు. వీడు వెళ్ళేసి మా అమ్మ క్యాస్ట్ అడుగుతుండు, మా అమ్మది మాది క్యాస్ట్ అడిగి మీరు ఏ ఉద్యోగం చేస్తున్నాడు ఎన్ని పర్సనల్ అన్ని అడిగేసి ప్రవీణ్ కుమార్ని స్టింగ్ ఆపరేషన్ చేసి మొత్తం నేను బయట పెట్టేశాను. ప్రవీణ్ షాక్ అయిపోయిండు. ఏంద్రా అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా బాబు, అసలు నువ్వు ఏం కనిపెట్టినావు? నువ్వు కనిపెట్టిన దానివల్ల ఫలితం ఏమొచ్చింది? ఈ ఆడియోను ఈ వీడియోను వంద సార్లు నీ ఛానల్లో వాడెవడో ఉన్నాడు ఆ జర్నలిస్ట్ వాడు కూడా వాడి ఛానల్లో ప్లే చేయడం వల్ల ఫలితం ఏమొచ్చింది మీకు? నేను అడిగిన ప్రశ్నకు స్ట్రైట్గా ఆన్సర్ చెప్పకుండా మాటికంటే మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ జోలికి పోవడము, మా అమ్మ జోలికి పోవడము, ఇదే ఇదేనారా నీది? నీ మతము నీ మత సిద్ధాంతము మొత్తం మీ వాళ్ళు ఇద్దరు. ఇప్పుడు నాతో పాటు డిబేట్కి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు పాస్టర్లు, క్రిస్టియన్లో మెగా పాస్టర్లు. నేను వాళ్ళెవ్వరూ వాళ్ళ కుటుంబ సభ్యులు చేసిన పోలే. మా ఆఫీస్ కాడికి వచ్చినప్పుడు కడుపు నిండా అన్నం పెట్టాను, వాళ్ళతో మంచిగా స్నేహంగా డిబేట్ చేశాను. నా శత్రువు ఎవరంటే వాళ్ళు కాదు, వాళ్ళు పట్టుకుంటే గ్రంథంలోని సిద్ధాంతాలు శత్రువు. వాళ్ళ విశ్వాసం ఒకటి, నా విశ్వాసం ఒకటి, ఇద్దరు కూర్చుంటాం, చర్చించుకుంటాం, వాదోపవాదాలు జరుగుతాయి. అది మొగోడు అంటే ఇద్దరు చేయాల్సింది. ఇప్పుడు జాన్ పాల్ ఉన్నారు, హ్యాట్స్ ఆఫ్ సెల్యూట్ కొడుతున్నా, వాళ్ళు వంద రెట్లు గ్రేట్. వాళ్ళు మా అమ్మ జోలికో, నా కుటుంబం జోలికో, మా ఊరి జోలికో, మా ఊర్లో ఉన్న మా బంధువులందరూ నాకు వ్యతిరేకంగా తెలిసి ఏం చేయట్లా, వాళ్ళు ఫేస్ టు ఫేస్ చేస్తున్నారు. ఇద్దరా బాబు ఇద్దరం అంటే నేనేమి ఈ భాను మేకల గారు ఇల్లు ఎక్కడా, భాను మేకల వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఏం చేస్తుంటారు, వాళ్ళ ఊరెక్కడా, ఇలాంటివన్నీ నేను చెయ్యను. నువ్వు పట్టుకునే గ్రంథ సిద్ధాంతము నీ విశ్వాసానికి ఏదైతే సమాజానికి వ్యతిరేకంగా ఉంది, నీకు ఒక ఐడియా ఉండదు, నాకు ఐడియా ఉండదు, దాన్ని చర్చించుకోవాలి అంతే. ఇదేం చిల్లర పనిరా
ఫస్ట్ నీ తల్లిని మార్చరా హిందూ మతంలోకి. నీ తల్లి నిన్ను చీకొడుతుంది. ఊరికే అలా కనున్నాను, ఇక అందరిలో అట్లా కనున్నాను కొడుకు కాబట్టి అట్లా ఉన్నాడు కానీ బూతులు మాట్లాడతాడని చెప్పి చర్చిలో సుట్టిపడి మాటలు మానసిక క్షోభ. నీ తల్లి మాటలు చూసావు కదా. నేను నేను నీ మీద కంప్లైంట్ ఇచ్చి ఊరికే ఒక జరిగిద్దాం అనుకున్నా, వదిలేసా. పోనీ పిల్లడు ఏదో వాడు సావేదో చేస్తున్నాడు తెలంగాణలో కూర్చొని, వాడికి బతకడం చేత కాదు, వాడికి పని పాట ఏం లేదు, పేదవాళ్ళకి సరైన బుద్ధి పేదవాళ్ళకి హెల్ప్ చేసేవారా. నేను దాదాపుగా
అదండి ఎప్పుడు చెప్పే సోదే. కానీ ఇప్పుడు ఏంటంటే కర్మ అనేది ఒకటి ఉంటుంది, జాగ్రత్త విను. అంటే నీ మట్టి బుర్రకు అర్థం కాదనుకో, మన వాళ్ళు అర్థం చేసుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి చెప్తున్నాను. కర్మ అనేది ఒకటి ఉంటుంది. సొంత మా అమ్మైనా, నా తమ్ముడైనా, నా కొడుకైనా, రక్త సంబంధం ఎవరైనా కానీ మేము నిజం చెప్తాం, సిద్ధాంతాలు ఏంటో చెప్తాం, ఆ సిద్ధాంతాలు ఉన్న వైద్యాల గురించి చెప్తాం. అది విని మారి క్రమంలోకి వచ్చి వాళ్ళ జీవితాలు బాగుపరచుకోవడం అనేది వాళ్ళ చేతిలో ఉంటుంది. నేను వెళ్ళి ప్రసంగాలు పెట్టిన చోట్ల కొన్ని వందలాది మంది జనాలు ఉన్న పార్టిసిపేటింగ్ చేసినట్టు కొన్ని మీటింగ్స్ ఉన్నాయి. నేను చెప్పిన వాళ్ళందరూ మారాలని కాదు, నేను చెప్పిన తర్వాత క్రైస్తవ మత సిద్ధాంతాలు ఎలా ఉన్నాయి, అవి ఎలా ప్రమాదకరంగా మారుతూ ఉన్నాయి, వాటి వల్ల మనం దేశ సంస్కృతిని మనం ఎలా కాపాడుకోవాలనేది నేను అందరికి చెప్తా. నేను చెప్పిన వాళ్ళలో అందరూ మారుతారా? నేను వంద మంది చెప్తే వంద మంది మారుతారా? ఇప్పుడు హిందువులైనా కానీ, సెక్యులర్ హిందువులైనా కానీ, నేను ఒక వెయ్యి మంది చెప్తా, వెయ్యి మంది మారుతారా? అంతెందుకు, నా వీడియోలు చూసే వాళ్ళ జనాలలో చూసిన వాళ్ళందరూ కూడా అందరూ హిందువులు మారుతారా? అందరూ క్రైస్తవులు మారుతారా? టైం పడుతుంది కదా ఎవరైనా కానీ. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, మమ్మల్ని మారుతుంది, టైం పడుతుంది. ఒకరు ఒక నెల పట్టచ్చు, రెండు నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు, ఒక్కొక్క రాత్రికి మారిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నేను ఫోకస్ చేసింది ఎవరంటే యంగ్ జనరేషన్ యువత మీద. నిన్న మొన్న రీసెంట్గా మా ఛానల్లోకి రమేష్ అని ఒక అబ్బాయి వచ్చాడు. అబ్బాయి కూడా వాళ్ళ అమ్మ కడుగట్ట కట్టర్ క్రిస్టియన్. ఇంకొంతమంది కూడా వచ్చారు గర్భ అయిన వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్ కూడా ఉన్నారు. మార్ ఇప్పుడు మారడం మారకపోవడం వాళ్ళ చేతిలో ఉంటుంది. మా అమ్మ మారలేదంటే మా అత్త అన్న ఇప్పుడు నేను ధర్మ ప్రచారం బయట చేయకూడదా? అది నా ఇష్టం రా, వాళ్ళు మారితే మారని, లేకపోతే లేదు అంతే. ఇప్పుడు నువ్వు వెళ్ళావు, మా ఊరికి వెళ్ళావు, నీ చుట్టూ ఒక పది మంది పెట్టుకున్నావు కదా, ఆ పది మందిలో ఒక్కరన్నా నా గురించి చెప్పించు. Ex-Christian Praveen Kumar పలానా అది చేసిండు, పలానా ఇది చేసిండు, నా మీద ఉన్న బ్యాటరీ మార్క్ ఇది అని చెప్పేసి ఒక్కరి చేత చెప్పించు. అంతెందుకు మా చర్చి కాడికి వెళ్ళి చెప్పించు, మా పాస్టర్ చేత చెప్పించు, మా చర్చికి వచ్చే విశ్వాసం చేత చెప్పించు, మా వీధిలోకి వెళ్ళి ఒకసారి అడుగు చూడు, అడుగు చూడు ప్రవీణ్ కుమార్ గతంలో ఏం చేసేవాడు ఇక్కడ ఉన్నప్పుడు అని చెప్పి చెప్పించు, ఒకసారి చెప్పించు. నీ వల్ల అవుతుందా? వాళ్ళ చేత చెప్పించు, నేను ఏం చేశాను చెప్పించు. ఇటు మా ఇంటి కాడికి వెళ్ళి, మా వీధి కాడికి వెళ్ళి ప్రవీణ్ గురించి మొత్తం నేను బయట పెట్టేశా. ఏం బయట పెట్టావురా నువ్వు? ఈ డైలాగ్ వీడు బాగా వాడుతూ ఉంటాడు. ఇదే ఊర్లో నేను నేను ఎలా వెళ్తానంటే, నేను వచ్చాను అంటే నా కార్ డోర్ తీస్తే నాకు పూలదండ వేసి పూలతో సత్కరించి నాతో పాటు ముందు ఒక నలభై యాభై మంది, వెనక ఒక యాభై అరవై మంది జనాలతోటి ప్రత్యేకంగా ఒక ప్రోగ్రాంకి చీఫ్ గెస్ట్గా రాబోతున్నాడు మా ఊర్లో.
నమస్కారం నమస్కారం. నమస్కారం.
త్వరలో ఒక లైవ్ తగ్గించిన మండలానికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నా వాల్యూ, నాకున్న రెస్పెక్ట్ అది చూస్తావు, నువ్వే చూస్తావు. మా ఊర్లో నేను ఏ రేంజ్లో నేను వెళ్తానా అనేది. ఇప్పటికీ నాకు సంబంధం లేని, నాకు బయట వేరే ఊర్లో కూడా Ex-Christian Praveen Kumar brand ఉంది. ఇచ్చే స్పీచ్ చేస్తూ చాలా మంది ఇంట్రెస్టింగ్ ఆసక్తిగా వింటారు. నేను చెప్పే దాంట్లో నిజం ఉంది, దేశాన్ని ధర్మాన్ని కాపాడే విధంగా ఉంది, ఇలా చెప్పే వాళ్ళు కూడా ఎవరు లేరు అని చెప్పేసి నాకు ప్రత్యేకంగా ఒక గౌరవం ఉంది. అంతెందుకు రా, మా ఊరు నువ్వు చూడు, మా ఊర్లో నేను వెళ్తే నాకు ఏ విధమైనటువంటి సత్కారాలతోటి నేను ఒక ప్రోగ్రామ్ చీఫ్ గెస్ట్గా వెళ్తానో అది కూడా నేను చూపిస్తా. కొన్ని నెలల వ్యవధిలోనే నా డేట్ అడిగారు, నా టైం కూడా అడిగారు, ఈ ప్రోగ్రామ్స్ మీరు ఖచ్చితంగా రావాలి ప్రవీణ్ గారు చెప్పేసి కూడా నన్ను అడిగారు. ఇంకా కావాలంటే మా ఊర్లో ఉన్న పోలీస్ ప్రొటెక్షన్ కూడా పోతా, ఓకేనా? అది ఈ సొల్లు పక్కన పెట్టండి. మళ్ళీ ఇంకోటి ఏమంటున్నా అంటే, ఆ దాన ధర్మాలు నువ్వు ఎవరికైనా చేసినావా? అరే మేము మూడు నాలుగు అనాథాశ్రమంలోకి వెళ్ళి దుప్పట్లు పంచేటువంటి సందర్భాలు ఉన్నాయి మా టీం కలిసి. ఇంకొక రెండు మూడు నెలలకు సరిపడిపోయే రైస్ సరుకులు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇంకొక చోట అన్నాలు పెట్టాము, మేము చేస్తూ ఉన్నాం ఎక్కడో చోట.
ఇవి బ్లాంక్ షీట్స్ ఇవి తెచ్చామండి, బ్లాంకెట్స్ ఇవన్నీ.
ఒకటి తీయండి, మీరు తీయండి, నాకు ఇవ్వండి.
ఇదిగోండి ఇదిగోండి ఈ బ్లాంకెట్స్ టవల్స్ కూడా మేము తీసుకొచ్చాము.
అదొకటి.
సో మీకు ఎవరికి అవసరం ఉన్నది అనేది మీ సార్ చెప్తే మీ సార్ దగ్గర నుంచి తీసుకోండి. మీరు ఎప్పుడు కూడా ఒంటరి వాళ్ళు కాదు, మీకు శివాలి మేడం గారు ఉన్నారు, మేమున్నాము. మీ అందరికి ఒక మాట చెప్తున్నాను, శివాలి మేడం గారు వచ్చేసి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో హెచ్ఆర్. మీరందరూ మీ డిగ్రీ క్వాలిఫికేషన్ కంప్లీట్ అయినా, మీ బీటెక్, మీ హై క్వాలిఫికేషన్ కంప్లీట్ అయినా మీకు జాబ్స్ పరంగా మీకు అన్ని విధాలుగా హెల్ప్ చేస్తారు.
షూర్గా, ఓకేనా?
ఓకేనా? ఎంత వరకైనా
మీ కెరియర్ వైజ్ ఏమైనా సపోర్ట్ కావాలన్నా I will be there, okay.
ఓకేనా? ఎప్పుడు కూడా అందరూ కూడా ఫస్ట్ చదవండి. మనకు మార్గం చదివే కదా, మిమ్మల్ని ప్రయోజకులు చేసేది చదివే కదా. కాబట్టి చదువుని మీరు ఎప్పుడు నెగ్లెక్ట్ చేసి చేయొద్దు. మన జీవితంలో కష్టాలు వస్తుంటాయి, పోతూనే ఉంటాయి, కానీ కష్టాలు ఏది శాశ్వతం కాదు. మనకు మార్గము వేరేది ఏది లేదు. మన ఫ్యామిలీ
నేను చాలా చోట్ల మీటింగ్లు పెట్టి చర్చిలకు వెళ్ళనివ్వకుండా, చర్చికి వచ్చి కానుకలు దశ భాగాలు డబ్బులు ఇవ్వనివ్వకుండా ఎంతోమంది కుటుంబాలు నేను నేను హెల్ప్ చేశాను. అది వాళ్ళకు గ్రేట్ హెల్ప్. నా మెసేజ్, నా స్పీచెస్ విని ఈ భయం నుంచి బయటకు వచ్చి మళ్ళీ తిరిగి మన సంస్కృతిలోకి వచ్చిన వాళ్ళు కానీ, కొన్ని చోట్ల నాయుడుపేట అనే గ్రామంలో ఒక ఇరవై ముప్పై మంది అందరూ కలిసి చర్చిలకు వెళ్తూ ఉంటే కానుకలు దశంభాగాలు పండిన పంటలు కూడా డబ్బు దోచుకుంటూ ఉంటే నేను వెళ్ళి వాళ్ళందరికీ అవేర్నెస్ చేయడం వల్ల వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా ఈ పంటలో పండిన పంట మొత్తం వాళ్ళకి వచ్చేటట్టుగా మేము అక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసి అక్కడ ఉన్న వాళ్ళందరి జీవితాలు కాపాడా.
నేను బయటకు వచ్చి దాన ధర్మాలు చేసేదానికంటే కూడా నా మాటలు, నా స్పీచెస్ చాలా పవర్ఫుల్. ఈ దేశానికి, ధర్మానికి ప్రతి ఒక్కరు కూడా రేపు నా బుక్లెట్, ఈ బుక్లెట్ ఉంది కదా, కొత్తది రిలీజ్ అవుతుంది క్రిస్టియానిటీ ఎఫెక్ట్ అని చెప్పేసి, ఆ పుస్తకము ఎవరి చేతులైతే వెళ్తుందో, ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే అంత గొప్ప మెసేజ్ ఇప్పటి వరకు ఎవరు ఇచ్చి ఉండరు. ఆ వాల్యూడ్ పాయింట్స్ అన్ని చదివితే వాళ్ళ జీవితం మొత్తం కూడా జాగ్రత్త పడతారు. ఈ పాషాణ మతంలోకి వెళ్ళరు, కానుకల దశ భాగాలు ఇవ్వరు. ఈ పాస్టర్స్ని క్రిస్టియానిటీ మతంలోకి ఎవరిని ఎక్కడ ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెడతారు. ఆ బుక్ వెళ్ళిన వాళ్ళందరికంటే నేను నీలాగా చేసే దీనికంటే కూడా ఇంకా గొప్ప పని నేను చేస్తున్నాను. అయినా కూడా మేము చేసే దగ్గర మేము చేస్తాం, కానీ మీ మీ దగ్గర నీలాగా నేనేం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? ప్రజెంట్ ఈ వీడియోకి అయితే ఇంతే. తప్పకుండా మన ఛానల్ మీరు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ కూడా మీరు యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మన ఛానల్ యొక్క గ్రోత్ ఇంప్రెసివ్ అనేది కొంచెం తగ్గిపోతుంది కాబట్టి ఒక మంచి కామెంట్ అనేది చేయడం మీరు మర్చిపోవద్దు. Thank you so much.